Hello guys, good morning. So ఫైనల్గా we are going to Vijayawada అనమాట. సో ట్రిప్ వేస్తున్నాము వీకెండ్, మామయ్య, నేను, పాప, మా హస్బెండ్ కలిసి. సో ఈరోజు Saturday early morning three thirty four అయింది, సారీ ఫోర్ అయిపోయింది. సో ఇప్పుడు వెళ్తున్నాం, స్టార్ట్ అవుతున్నాం. విల్సీ ఏ టైంకి రీచ్ అవుతాము. యా, హలో, మా చిట్టి తల్లి లేచిందండి. స్టార్ట్.
కాళ్ళు లోపల
పడుకో పడుకో. డాడీ ఎక్కుతున్నాడు, మామయ్య ఎక్కుతున్నాడు. ఈమె చూస్తుందంట పెట్రోల్ ఎంత పోసిండ్రు చెప్తుంది. కరెక్ట్ పోసారా తక్కువ పోసిండ్రు. లాస్ట్ టైం ఇలా నిల్చోలేదు, ఇప్పుడు నిల్చుంది. ఫుల్ ట్యాంక్.
వీడియో పోతుందా? అది అమ్మ, అది అమ్మ.
ఇక్కడ పడుకో. మార్నింగ్ అవుతుంది, బట్ చిట్టి తల్లి అయితే పడుకోవట్లేదు. తనైతే అంతా చూస్తూ ఉంది, ఎంజాయ్ చేస్తుంది. She can able to stand now. So but with support అనమాట. సో అందుకే అలా. అండ్ మార్నింగ్ సెవెన్ అయింది. ఇక్కడ సైడ్ ఆపాము, ఆపి కాఫీ టీ తాగామన్నమాట. కొంచెం అట్లా టైం ఇచ్చాము, గ్యాప్ ఇచ్చాము జర్నీకి. ఒక ట్వంటీ మినిట్స్ ఉన్నామంతే. So on the way to Vijayawada. ఇంకెక్కడ ఆపలేదు మా హస్బెండ్, ఇంకా వెళ్ళిపోతున్నాము. బేబీకి అయితే కంఫర్ట్గా బెడ్ వేసేసి ఇలా బ్యాక్ సైడ్ తనకి కాటన్స్ పెట్టేసాను అనమాట, లైక్ కోకోమెలన్. సో తను ఎంజాయ్ చేస్తూ ఉంది. సో తనకి నిద్ర వచ్చినప్పుడు పడుకుంటుంది. ఎక్కువగా ఏంటంటే మనిషి మీద ఉన్నా కూడా వేడి వచ్చేస్తుంది కదా let's. So అందుకే తనకి అలా కూర్చోబెట్టేసి అలా కాటన్ పెట్టాను. అదర్వైజ్ నేను రికమెండ్ చేయను, but sometimes it's okay. తను ఎంజాయ్ చేయడం నాకు హ్యాపీ. సో అందుకే అలా వదిలేసాను అనమాట. తను హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది జర్నీ వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్.
సో ఫైనల్గా విజయవాడ రీచ్ అయిపోయాము. వచ్చేసరికి మాకు అరౌండ్ టెన్ అయింది, టెన్. సో వచ్చాక కార్ పార్కింగ్కి కొంచెం టైం పట్టింది. కార్ పార్కింగ్ చేసి అక్కడ నుండి జల్లు స్నానాలు ఉన్నాయి, అక్కడికి రీచ్ అయ్యాము. బేబీ ఎర్లీగా లేచింది కదా నిద్రలో, సో తనకి బాగా చేపించలేదు ఎర్లీ మార్నింగ్. ఆ చీకట్లో చేస్తే లైక్ తనకి జలుబు చేస్తుంది అనేసి. సో వచ్చాక టైం చూసుకొని చేద్దాం అనుకున్నాము. ఫైనల్గా ఛాన్స్ దొరికింది, ఇక్కడ కొంచెం చేస్తున్నాము. పర్వాలేదు, బాగానే అయిందంతా. తర్వాత చిటితల్లిని రెడీ చేశాక ఇక్కడ బొట్టు పెట్టారు. సో ఇది ఎంత టెన్ రూపీస్ తీసుకున్నారు. కొండపైకి కార్స్ అలో ఉండేది, బట్ మేము వెళ్ళిన రోజు సాటర్డే మాత్రం అలో చేయలేదు మార్నింగ్. సో మాకు కిందనే పార్క్ చేసుకోమన్నారు. సో అందుకని కింద పార్క్ చేసి పైకి వెళ్ళే టైంలో మాకు కొంచెం టైం ఉంది, అక్కడ స్టాండ్లో నించున్నాము. సో ఇప్పుడైతే మేము ఏది వస్తే అది ఎక్కేద్దాం అనుకునేసరికి మాకు బస్సు వచ్చింది. బస్సు అయితే టెన్ రూపీస్ లేదా ఓన్లీ పర్టికులర్ జీప్స్ మాత్రమే వెళ్తాయి, అదైతే twenty rupees per each person. So ఫైనల్గా లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము, అంతా బాగా అయిపోయింది. ఇప్పుడు బయటకు వచ్చామన్నమాట. పెళ్ళయ్యాక ఫస్ట్ టైం వచ్చాము. ఇప్పటి వరకు ఒకసారి కూడా విజయవాడ దర్శనం చేసుకోలే అమ్మవారిది. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు అనుకున్నా, ఫైనల్గా వచ్చేసాను అనమాట.
ఇప్పుడే దర్శనం అయిపోయింది అనమాట. చిట్టల్లి చిట్టల్లి లంచ్ కూడా చేసేసింది కదా. సిర్లెక్ తిన్నావు కదా కన్నా, తిన్నావా తిన్నావా ఆపు తిన్నావా లేదా? అదిగో తిన్నదంట. So now we are going to Mangalagiri. Mangalagiri వెళ్తున్నాము. On the way to Mangalagiri time around two P M అయింది. లంచ్ చేసేసి స్టార్ట్ అయ్యాము. బౌ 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 బౌ. బాగుంది దర్శనం అయితే, బాగానే ఉంది. అమ్మవారు బాగా చెప్తున్నావు తల్లి. కానీ ఫుల్ ఎండ,
దర్శనం బాగానే అయింది.
ఫుల్ ఎండ. మా మామయ్యకి ఎప్పుడు బాగా జరుగుతుంది దర్శనం. అందరు వెళ్ళిపోయినా ఉంటాడు.
మేము ఉంటామమ్మా.
విజయవాడ నుండి మంగళగిరికి ఒక థర్టీ మినిట్స్ అనమాట.
అవునా?
సో ఆ డిస్టెన్స్లో Panakala Swamy temple ఉంది.
Now we are in ఎక్కడున్నాం సార్?
సో ఆ టెంపుల్ కూడా దర్శనం చేసుకుందామని అక్కడికి స్టార్ట్ అయ్యాము.
మంగళగిరి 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 మంగళగిరి. వచ్చేసాం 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 వచ్చేసాం. చిలక జోస్యం చెప్పించుకున్నాను.
Where are we? So we are at Panakala Swamy టెంపుల్కి వచ్చామన్నమాట దర్శనంకి. సో టూ టెన్ అట్లా అయింది, టూ టెన్ అట్లా అయింది కదా. సో వెళ్తున్నాం. హాయ్ హలో చెప్పు.
సో ఎంట్రన్స్లోనే మనకి కొబ్బరికాయలు అన్నీ అమ్మారనమాట, గాజులు, అమ్మవారికి ఏంటి జాకెట్ ఇవన్నీ. సో అది వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. టూ మచ్ అనిపించింది. క్యూలో నిల్చున్నాము. చిట్టి తల్లి అయితే అలసిపోయింది, పడుకుంది. ఉయ్యాలైతే ఇంట్లో బాగా కంఫర్ట్ పడుకునేది, బట్ ఇప్పుడు కార్ కదా, సో తనకి జర్నీ నిద్ర వచ్చేసింది. వన్స్ కొండ మీదకి వెళ్ళాక చాలా ఫ్రెష్గా ఎయిర్ చల్లగా తగులుతుంది. సో చిట్టి తల్లి అయితే హ్యాపీగా పడుకుంది. పానకాల స్వామి దర్శనం అయ్యాక అక్కడే అమ్మవారు ఉంటారు పైన. సో అక్కడికి వెళ్ళాను. అక్కడ కొబ్బరికాయ కొట్టాలి, కింద మనం కొట్టకూడదు. పానకాల స్వామి టెంపుల్లో జస్ట్ దర్శనం చేసుకొని వస్తామంతే. కొంచెం పానకం కూడా ఇస్తారు, తాగొచ్చు. అండ్ ఎస్పెషల్గా మన చేతితో చేయించుకొని పెట్టుకోవాలంటే సమ్ అమౌంట్ తీసుకొని మన మనం ఇవ్వచ్చు, అలా కూడా ఉంది. చిట్టితల్లి అయితే కరెక్ట్గా దర్శనం టైంకి లేస్తుంది. ఇంక లేచింది, చూసింది, అంత బాగానే ఉంది, మళ్ళీ ఇప్పుడు ఏడుస్తుంది. అండ్ ఇక్కడ చూసారా, ఇదైతే గుహలో ఉంది ఇది.
హాయ్, మేము మంగళగిరి టెంపుల్లో ఉన్నాము. ఇదిగోండి అమ్మవారి టెంపుల్, మా వెనకాల.
సమన్వి, సమన్వి, ఓయ్, బాయ్ బాయ్.
ఇది వచ్చేమో బయట షాపింగ్ ఏరియా. సో కూల్గా ఉంది కంపేర్ టు విజయవాడ కన్నా. ఇక్కడ కొంచెం కొండ మీద చల్లగా ఉంది ఇక్కడైతే.
ఏం తీసుకున్నా? మంగళగిరి అంట. ఏ ఇక్కడ చూడు,
ఆ, అదే పట్టుకొని వస్తున్నా.
నేనే బాగున్నాను నాన్నకన్నా. నేనే చిట్టి తల్లి. మీ ఇద్దరు బ్లాక్ బ్లాక్, మీ ఇద్దరు బ్లాక్ బ్లాక్ ఉన్నారు.
ఏదో అన్లాక్ చేస్తున్నా. అన్లాక్ చేసిన బాటిల్ ఎంటీ అని.
సో పానకాల స్వామి టెంపుల్ దర్శనం అయిపోయింది. ఇప్పుడైతే కిందకు వచ్చేసాం. ఇక్కడ మా పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాం. Thank you for watching this video. Bye bye. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కామెంట్లో పెట్టండి. I will share you the details. Bye bye.